దత్తాత్రేయ స్వయంగా వచ్చారు. 2-3 గంటల నుంచి ఇక్కడే ఉంది. పొద్దున్న ఏదో నానరొట్టి కొద్దిగా పెట్టాను, అది అంత నచ్చదో టిఫిన్ కింద తిందే. ఇప్పుడు భోజనం బాబాయే మా ఇంట్లో పడుకున్నారు 2 గంటల నుంచి. ఇది నా పిచ్చి అనుకుంటారో ఏమనుకుంటారో అనుకోండి. ఇప్పుడు భోజనం పెడతాను, తింటుంది. అమ్మా కాళభైరవి రా, అమ్మా రా, కాళభైరవి రా, నా సంతోషం కొలిది నీకు భోజనం పెడతాను, నీకు భోజనం పెడతానమ్మా. స్వయంగా మా బాబాయే వచ్చారు అనుకుని భోజనం పెడుతున్నాను. అక్కడ ఉందా? అదిగో చూసారా, అదిగో అక్కడ ఉంది మా కాళభైరు, దత్తాత్రేయ, సాయిబాబా ముగ్గురు 3 రూపాయల్లో వచ్చేసారు. పొద్దున్నుంచి ఇక్కడే ఉన్నారు. నేనేంటి అన్ని పనులు, వంట, పూజ అన్నీ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు భోజనం పట్టుకొచ్చి పెడతాను. నా బంగారు పండే రామమ్మ రావే. ఓం సాయినాథాయ నమః, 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 ఓం సాయినాథాయ నమః. ఇదిగో దత్తాత్రేయ ముగ్గురు భోజనాలు, ముగ్గురు రూపంలో వచ్చారు కదా, ముగ్గురు భోజనాలు తనకే. ఇంకా వస్తాయే, వచ్చిన తర్వాత పెడతా. దా అమ్మ, దా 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 మరి రా, తిను, రా తిను. అది తినాలి మరి, నా బంగారు కొండ కదా, తినమ్మా. మా చిలకమ్మలు అలా తింటాయండి, మా చిలకమ్మలు అలా తింటాయి, మా ఆవులు తింటాయి. అన్నీ ఫోటోలు పెడుతున్నాను కదా, అన్నీ పెట్టకూడదని పొద్దున్న అన్ని నెంబర్లు పక్కకి గెంటా, మళ్ళీ ఆనందాన్ని పెట్టేయాలని అనిపిస్తుంది. అది అంతకన్నా ఏంటి. ఓ సూర్యనారాయణ నమో, సూర్యుడు అదిగో పైన ఉన్నారు, ఆయన తర్వాతే కదా మన అందరం. ఓ సూర్యనారాయణ ఇలా గుంజీలు తెస్తే ఆరోగ్యానికి మంచిది. నేను ఇలాగా లోపల లోపల అని అనుకుంటాం రాదు నాకు, పైకే అంటాను. ఓ సూర్యనారాయణ అయినా, ఓ సూర్యనారాయణ అయినా, ఏ రామాయణ అయినా, హరే రామ హరే రామ ఏమైనా సరే పైకే అంటాం. శ్రీ సూర్యనారాయణ లోక రక్షామణి దైవ చూడామణి, మబ్బులో ఉన్న మాయలో ఉన్న అందరినీ చల్లగా కాపాడు, మమ్మల్ని చల్లగా కాపాడు. ఓం గణేశాయనైనా గణేశాయన, ఓం సాయినాథాయనైనా సాయి దత్తాత్రేయ, ఓం దత్తాత్రేయ. ముగ్గురు తింటున్నారండి, 3 రూపాయలుగా వచ్చారు, ఒక్క ఆయనే తింటున్నారు. ఇటు చిలకలు తింటాయండి ఇక్కడ. ఇక్కడ తింటామంటే నాకు గొంకుని పట్టుకుని వెళ్ళిపోతున్నాయి కాదు అసలు అంటున్నాను. పొద్దున్న 6:00కల్లా వచ్చేస్తాయి ఆవుల తర్వాత చిలకల తర్వాత చిలకలు పరగింత చిలకలు పరగించాక ఆవులు వస్తాయి, అమ్మా అంటాయి. అవి నమ్ముతారో నమ్మరో అది మీ ఇష్టం. ఆవులు అమ్మా అని కేకేస్తాయి. ఇవాళ పొద్దున్నే వచ్చేసింది, స్నానం చేయకోకుండానే. మనం అంతా శుభ్రంగానే ఉంటాం కదా. ఇచ్చేసాను, వాటికి పెట్టేశాను. చిన్న తువాయి వచ్చింది ఆవు దూడ, అది లోపలికంటే వచ్చేసింది, ఆడేసింది, తినేసింది, వెళ్ళిపోయింది. అది అన్నీ ఇంకా ఎక్కువ పెట్టకూడదని పెడతాను. ఇది మటుకి విచిత్రమే కదా, 2 గంటల నుంచి ఉంది. దీని గురించే నేను పెడుతున్నాను అంతే, అంతకన్నా ఏమి లేదు. మా దత్త స్వరూపం, సాయినాథ స్వరూపం, ముగ్గురు స్వరూపాలతోటి దక్షిణామూర్తి. అందరూ కాళభైరవి, అందరూ ఈయనే. అదిగో మూడాకులు తినేస్తుంది. ఇంతకన్నా ఏంటండి ఆనందం? ఈ ఆనందానికి మించింది ఇంకా ఆనందం ఎక్కడుంటుంది? ఎక్కడుంటుంది? నా ఇల్లే స్వర్గం, మా ఇల్లే బృందావనం, ఆనంద నిలయం. ఇంత ఇది దాటి నేను ఎక్కడికి వెళ్ళలేను. ఇందులో నేను అన్ని సత్సంగం మాటలు కూడా తోసుకుని వచ్చేస్తున్నాయి. చిన్నప్పుడు జోకులు వచ్చి అందరూ నవ్వేవారు. ఇప్పుడేమో ఆధ్యాత్మికంగా ఉండటం వల్ల ఆధ్యాత్మిక మాటలు వస్తున్నాయి. అందరూ అంటున్నారు భలేగా అంటున్నావు అంటున్నారు. అది నేను నా గొప్ప నేను చెప్పుకుంటాం కదా, అది దేవుడు రప్పించున్నాడు, ఆ మాటలో రప్పించున్నాడు. ఆ ఇల్లు స్వర్గం, ఇంత ప్రశాంతమైన ఇంట్లో ఇలాగా ఉండటం నా అదృష్టం, నాకు దేవుడిచ్చిన వరం, నాకు దేవుడిచ్చిన వరం, దేవుడిచ్చిన వరం, దేవుడిచ్చిన వరం అంటూ దేవుడిచ్చిన వరం అండి. ఇంతకన్నా ఏంటండి? ఇంతకన్నా ఏంటండి? ఇంతకన్నా ఏంటి ఉందా? ఇంతకన్నా ఏమన్నా ఉంటుందా ఆనందం? ఆనంద డోలికలు, ఆనంద నిలయం, ఆనంద డోలికలు, ప్రశాంత నిలయం, ఆనంద నిలయం, అన్నీ మా గృహమేనండి, మా గృహమే, దేవుడిచ్చిన గృహం. గూడు గుడ్డ ఉంటే ఇంకేమీ అక్కర్లేదు అంత తినటానికి. ఏదో ఒకటి రకరకాల అక్కర్లేదు. ఆ జంతువులు ఈ జంతువులు పర్ర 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 నవ్వక్కర్లేదు. అవి నవ్వులితే ఇప్పుడు జబ్బులు కూడా ఉన్నాయి. ఏదన్నా కుక్కలుగా ఎట్టకూడదు, ఆవులుగా ఎట్టకూడదు అంటారు కొంతమంది. మనం తినేదంతా గడ్డి, అవి తింటే తప్ప. అత్తమాను ఆ నూనెలో ఈ నూనెలో వేగించి అన్నీ తినేస్తారు. అది కరెక్టా? అది కరెక్ట్ చేసుకున్నాక వీటిని అనండి. అదండి నా గడపలోకి అలా వస్తారు దేవుళ్ళు. దేవుడి రూపంలో రారండి. దేవుడి రూపంలో ఎలా వస్తారు? ఎవడన్నా వస్తే వస్తే జడుచుకుని చేస్తారు, వాళ్ళతో మాట్లాడతారా? కొంత తెలివైన వాళ్ళు అయితే ఆడనే ముంచేస్తారు. తెలివైన వాళ్ళు అయితే మేమే కరెక్ట్, నీ మీద మేమే మంచోళ్ళం అని ఆ కృష్ణుడినే నమ్మించేసి ఆ రకాలు ఉన్నాయి, బోళ్ళు ఉన్నాయి. అవి కొంతమందికి తెలుస్తుందిలేండి. కృష్ణుడినే నమ్మించేస్తారు. మాకు ఒకళ్ళు ఉన్నారులేండి, కృష్ణుడినే నమ్మించేస్తుంది ఆవిడ. కృష్ణుడు స్వయంగా దిగితే నమ్మించేస్తా. అయిపోయిందా? మంచినీళ్ళు పెడతాను, వాటర్ మంచినీళ్ళు పెడతాను, ఉండు ఉండమ్మా, మంచినీళ్ళు పెడతాను. మంచినీళ్ళు నా గృహంలో ఇలా ఉంటారని చూపించున్నానే.
సాయినాథ.